ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని ఏమండి మా దగ్గర డబ్బులు నిలవడం లేదండి అనే ఒక రకం ఉన్నారు అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవడం లేదండి మాకు నచ్చిన కోడలు రావడం లేదండి మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి చాలా లేట్ అయిపోతుంది తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు ఈ సమస్యలు కారణం ఏంటో తెలుసా కేవలం మనం జ్యోతిష్యంలో ఏం చూసుకుంటాం రాహు బాగున్నాడా శుక్రుడు బాగున్నాడా కేతువు బాగున్నాడా ఇలా చూసుకుంటాం లేదా పితృదోషాలు ఉన్నాయా ఇలాంటివి చూసుకుంటాం ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాల సర్ప దోషాలని కుజ దోషాలని ఇవన్నీ కూడా వెర్రితలలు వేసేటట్లుగా యూట్యూబుల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదట చూసుకోవాల్సింది స్త్రీ శాపం ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారు అనుకోండి అంటే ఒక స్త్రీ శాపం తగిలేసినట్లయితే ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి అయ్యేదాకా ఫైవ్ పర్సెంట్ మనుషులను వదిలేసేయండి మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు అందరు డౌటే లేదు కొన్ని మోసం ఎలాగా ప్రేమలో మరి ప్రేమించేది ఒకరిని ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లలను మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు మరి ప్రేమ ప్రేమించే మొదలు పెట్టినప్పుడు వీడికి తెలీదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని కాబట్టి అవన్నీ తీసుకోరన్నమాట ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది మధ్యలో చెల్లెచ్చేస్తుంది బుల్లు వచ్చేస్తుంది వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు ఈ సిగ్గులేని ఆడవాళ్ళకు కూడా సిగ్గులేదు పెళ్లి పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు ముందు తిరుగుతారు అన్నమాట ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా ముందే తిరిగేడాలు ప్రీ శోభనాలని ప్రీ వెడ్డింగ్లని ఇలాగ ఏవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్ల్లో పెట్టుకోవడానికి తర్వాత కెమెరాలో వీడియోస్ అన్నీ తీసి భద్రపరచుకోవడానికి ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం తర్వాత చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం రిలేషన్షిప్లో ఉండడం చాలా మంది వరకు ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురు వేసి ఫ్రెండ్స్ ఆడవాళ్ళకి అలాగే ఉంటున్నారు మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు ఇలా రకరకాలు మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేసినటువంటి ఆడవాళ్ళు చాలా మంది ఉంటారు వీళ్ళకి స్త్రీ దోషాలు తగిలేస్తాయి అన్నమాట ఇది తేడా కాబట్టి మనకి ఏంటి ఒక అమ్మాయి ఉందండి ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది ప్రేమించింది అంత అయిపోయింది కానీ పెళ్లి చేసుకుందాం అనే టైంకి ఏం చేసింది వాడు నన్ను ఏం పోషిస్తాడు అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది బాగుంది మరి వాడేమైపోతాడు వాడు వదలడు కదా ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం అదే సిమ్మే మార్చేసుకుంటుంది ఈ రకంగా ఈ వాడు వాడి ఉసురు తగలదా మరి తగులుతుంది తప్పకుండా తగులుతుంది అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు ఆ తర్వాత కాలక్షేపంకి టైం పాస్కి మాట్లాడడం ఏముందండి మాట్లాడుతున్నాను అంతే మాట్లాడితే తప్పే ఉందండి వచ్చి కలవమన్నాం అనుకో ఏం చెప్తారు వీళ్ళు ఏమండి మా ఆయనకి మా ఆయన నేను కలిసి వస్తాం కలిసి వచ్చి మాట్లాడతాం ఈ రకంగా చాలామంది మగాళ్ళకి చెప్పడం ఫై ఫోనుల్లో టైం పాస్ చేసుకుంటూ టైం అవతలాల టైం వేస్ట్ మీ సోదరుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా అలాగే వీడు కూడా సొల్లు గాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడది ఫోన్ చేస్తే చాలు సొల్లు కాచుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట అదే మగాడు పాపం వచ్చి ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో రాజకీయ నాయకులు అలాగే చేస్తారు అలాగే చేస్తారు కారణం ఏంటి మగాడు అంతే అది మనిషి వాడు ఆడ ఆఫీసర్ అయితే ఏంటి అయితే ఏంటి ఎవరైనా సరే ఒకటే కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు గార్చుకుంటూ కవులు చెప్తాడు అదే పాపం పూర్ పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేదవాడు వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వెండవు అంటే ఒక ఎప్పుడు కూడా మంచి వాళ్ళు ఒక ఫైవ్ పర్సెంట్ మంది ఆడవాళ్లలో ఉంటారు ఫైవ్ పర్సెంట్ మంచోళ్ళలో మగాళ్ళలోనూ ఉంటారు కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా ఆ కామా తురాణం నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది పైకి మాత్రం అబ్బాయి ఏం లేదండి సరదాగా మాట్లాడుతున్నాం మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం ఇది అనమాట సోది చెప్పేది దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది స్త్రీ దోషం ఏర్పడుతుంది అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది దీన్ని ఎలాగ ఐడెంటిఫై చేయడం మరి జన్మ చక్రంలో గురుడు కేతువుతో కలిసిన జన్మ చక్రంలో గురుడు రాహుతో కలిసిన గురు చండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు మోహన్ పబ్లికేషన్ లో గొల్లపూడి వీరాస్వామి పుస్తకాల్లో షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసి ఉంటాయి అన్నమాట భగదానికి ఒకటి కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు విజయవాడ బుక్ షాప్ వర్స్ అందరూ కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ మరి ఇవన్నిటిలో గురు కేతువు గురువు దీంతో రాహుతో చూడడం అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుతో కలిసిన శుక్రుడి కేతులు ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు నాలెడ్జ్ చిల్డ్రన్ నాట్ బి పోర్డ్ ఇన్ బట్ దే ఆర్ లైట్స్ రేక్ ఇస్తాం మీలో స్పార్క్ లాగుతాం జ్యోతిషం స్పార్క్ మీరంతా కొండలు కాదు పోసేయడానికి కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం ఈ లోపల ఈ పన్నెండు రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం మేషరాశి ఈ మేషరాశికి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ స్త్రీ శాపాలని స్త్రీ దోషాలని దాటుకొని ముందుకు వెళ్తారా వెళ్ళరా చూద్దాం వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో దూసుకెళ్ళిపోతారు వద్దంటే డబ్బే డబ్బు అయితే ఆ డబ్బంతా కూడా ఆడవాళ్ళకు ఖర్చు పెట్టేయడం మరి ప్రియురాళ్ళకు ఖర్చు పెట్టడం ప్రియులకు ఖర్చు పెట్టేయడం అన్న విధంగా మీకు అయిపోతుంది మరి ఆడవాళ్ళకి ఐఫోన్ కొనిచ్చాడు ఐఫోన్ ఏదో చూసి ఇవ్వడానికి ప్రేమించదు అది చెప్పదు కానీ ఐఫోన్ ఇంకా రాదనమాట ఆ విధంగా మరి బంగారం నగలు కొనేస్తారు బట్టలు కొనేస్తారు ఇవన్నీ కూడా ఇంక మేము వాపస్ రావు ఆ విధంగా ఇవన్నీ కూడా ఒక అనాథ పిల్లలకు కానీ ఒక వాళ్ళకు కానీ వికలాంగులకు కానీ రూపాయి ఖర్చు పెట్టినటువంటి మేషరాశి మగాళ్ళు ప్రియురాళ్ళకి ఇవన్నీ కొనిస్తారనమాట దాని ద్వారా వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక శుభముహూర్త నా గురుడు బాగుండలేదు కాబట్టి మా నాన్న వేరే వాళ్ళని పెళ్లి చేయ చేసుకుంటున్నాడని వాళ్ళు హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోవడం ఖాయం అనమాట కాబట్టి మీకు బాటులే గతి కాబట్టి ఈ విధంగా ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణించినప్పటికీ కూడా వ్యాపారాల్లో బ్రహ్మాండంగా సంపాదిస్తారు కానీ ఆ డబ్బులు విచిత్రంగా ఖర్చు అయిపోతాయి పనులు మరి ఈ యొక్క శని పీడిస్తా ఉంటాడు ఏళ్ళన శని పట్టుకుంది మీకు ఈ ఏళ్ళ శనిలో మీకు ఆప్తులు దూరం అయిపోతారు ఆస్తులు దూరం అయిపోతాయి మనశ్శాంతి అయిపోతుంది మీ పిల్లలే కొరకొర కళ్ళతో టీనేజ్ వచ్చిన పిల్లలతో శత్రువులు చూసినట్టు చదవరా అంటే ఇలా చూస్తారు సీరియస్గా బీ కేర్ఫుల్ పిల్లలే వ్యతిరేకమైపోతారు వాళ్ళకి చెప్పాల్సిన విధానంలో చెప్పాలి ఇక శత్రువులు ఎక్కువైపోతారు ఏనాడో మీరు అమ్మాయిల్ని మీరంతా కూడా ప్రేమించేసి మోసం చేసి మగాడన్న దీంతో వదిలేసి అప్పా మేము ఏదో విజయం సాధించామని పెళ్ళాల్ని కొత్త పిల్లల్ని చేసుకున్నారు కదా బాళ్ళు వస్తారు ఇప్పుడు వాళ్ళ శాపం ఇప్పుడు పనిచేస్తుంది కర్ణుడికి ఎంతకాలం పట్టిందండి శాపం పనిచేయడానికి అవ అవసాన దశలో ఆ శాపాలన్నీ కూడా ఈ మ్యాచ్ రాసి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పరిపక్వం కాబోతున్నాయి కాబట్టి దాన్నే అంటారు కాబట్టి ఆడవాళ్ళు ఆ అమ్మాయిల్ని అమాయకులైన అమ్మాయిల్ని మోసం చేశారు కదా ఇప్పుడు వస్తారు కరెక్ట్ అయిన ఆడవాళ్ళు మగాళ్ళు దిగుతారు అనమాట రంగంలోకి వచ్చి కేసులు పెట్టేస్తారు పోలీస్ స్టేషన్లకి కోర్టులకి మేషరాశి వాళ్ళు వెళ్ళాలి కంపల్సరీ వెళ్తారనమాట అలాగే ప్రభుత్వ పనుల్లో మీరు దొరికిపోతారు కాంట్రాక్టర్లకి డబ్బులు ఎవరిని కూడా బిల్స్ అవన్నీ కూడా శాంక్షన్ అవుతాయి డబ్బుల పరంగా అన్నీ వచ్చేస్తాయి మనశ్శాంతి బ్రహ్మాండంగా మీకు కోల్పోతారు మీకు ఇతర విషయాల్లో రైతులు కానీ ఫిషర్మ్యాన్స్ కానీ అన్ని రకాల వ్యాపారాలు అంతా కూడా బ్రహ్మా బ్రహ్మాండంగా ఉంటారు అయితే పరిహారాలు మనం ఏం చేసుకోవాలి పరిహారాలు ఏం చేయాలంటే శనికి జపం చేసుకోవాలి శనికి స్తోత్రాలు చదువుకోవాలి శనికి నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలని పేదప్పుడు అమ్ముడికి మనం శనివారం నాడు కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకే ఇవ్వాలి అటు ఒక నిమిషం అటైనా ఒక నిమిషం ఇటైనా మీకు ఫలితం రాదు తర్వాత మీకు ఇష్టం అలాగే రావి చెట్టు దగ్గరికి పొండి ఎప్పుడు చెప్పాడే ఆ లేని జ్యోతిష్కులు నీ ఈ నీళ్ళని పొయ్యండి అని చెప్పాలా ఆ వాళ్ళు ఏం వాళ్ళు ప్రదక్షిణాలు చేసే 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 వాళ్ళ అమ్మ మొగుళ్ళు పోస్తారా నీళ్లు నీళ్లు పొయ్యాల ముందు చెట్టుకి ఇంటికి వెళ్ళినప్పుడు వీళ్ళకి వీళ్ళకి మాత్రం టీలు ఇవ్వాలి మీ అందరికి ఆ గాడిదలు గాడి అందరికి టీలు టిఫిన్లు పెట్టాలా చెట్లకు మాత్రం పువ్వులు కోసేసుకోవాలా ఆకులు కోసేసుకోవాలా కొమ్మలు కోసేసుకోవాలి కానీ నీళ్లు పోయమని ఒక్క ఒక్కడు కూడా చెప్పడు మీరు అలాంటి వాళ్ళే అనమాట ప్రదక్షిణాలు చేసుకుంటారు కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా నీళ్లు మూడు బకెట్లు పోయండి ప్రదక్షిణాలు చేయండి ఆకులన్నీ కూడా రాలిపోయిన ఆకులు కోసే ఆ హక్కు మీకు లేదు అయినా అది కొద్దామన్నా అది చాలా ఎత్తులో ఉంటుంది అనుకో రావి చెట్టు ఆ ఆకులు తీసుకుని ఓం నమష్ అని పెట్టండి ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరే హీరోలు అవుతారు తిడుతున్నాను అనుకోకండి అయినా మీ అందరికీ మీ మంచి కోరు చెప్తున్నాను మరి చక్కగా మీరు బాగుపడాలని శుభమస్తు